అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఫలితాలు మనం చెప్పుకునే ముందు గోచారీత్యా గ్రహం యొక్క ప్రభావం ఏంటి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి చూసుకునేటట్లయితే వృషభంలో గురువు, మీనంలో రాహు, కన్యలో కేతు, శుక్రశనులు కుంభరాశిలోను, రవిబుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయటం, కుజుడు కర్కాటకంలో స్తంభన చేయటం జరిగింది. ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? గురువు చాలా బాగున్నాడు. అంటే సప్తమ స్థానంలో గురువు ఉంటే అనుకున్న పనులన్నీ కూడా జరగటం, ఉద్యోగపరంగా ప్రమోషన్లు, వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏ వ్యాపారం చేసినా కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కేవలం గురువే కాదు, చతుర్థంలో శుక్రుడు యొక్క ప్రభావం కూడా ఉంది. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు కూడా శుక్రుడే ఒక రకంగా. అలానే గురువు కూడా ధనాన్ని ఇస్తాడు, సంతానాన్ని ఇస్తాడు, యోగ్యాన్ని ఇస్తాడు, యోగాన్ని ఇచ్చేవాడు కూడా ఇక్కడ గురువే. అంటే రెండు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు జనవరి మాసంలో. ఇక్కడ సప్తమంలో గురువు ఉంటే ఏం చేస్తాడు, శుక్రుడు ఉంటే ఏం చేస్తాడు అంటే రెండు గ్రహాల వల్ల కూడా ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. మనం ఏదైతే వివాహ ప్రయత్నాలు చేసి విఫలమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సంబంధం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదొక శుభార్త. అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ బ్రైడ్ కానీ బ్రైడ్ గ్రూమ్ కానీ మంచి సంబంధం వచ్చి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, దుస్తులు కొనుగోలు చేస్తారు, అంటే బట్టలు కొనుగోలు చేయటం ఒకటి. దాంతోపాటు విద్యార్థులకు అనుకూలంగా ఉండటం, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం, విద్యార్థులు విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విజయాన్ని సాధించటమే కాకుండా వీళ్ళు ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్నీ కూడా అనుగుణంగా ఉండటం జరుగుతుంటుంది. అంటే వీళ్ళు నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేయొచ్చు, అలానే బట్టలు కొనుగోలు చేసుకోవచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు, చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు రోడ్ల మీద పూలు, పండ్లు, బజ్జీలు ఇలాంటివి, వాళ్ళకు కూడా అధిక లాభాలతో ఉంటారు. అలానే పెద్ద వ్యాపారస్తులకు కూడా, అంటే బిజినెస్ మ్యాగ్నెట్స్ అంటాం, వాళ్ళకు కూడా అధిక లాభాలు వస్తాయి. అంటే రాజకీయ పరంగా పొలిటికల్ కానీ, సినిమా యాక్టర్స్ కానీ వీళ్ళందరికీ కూడా అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీడియా రంగం వాళ్ళకి కానీ ఫిల్మ్ స్టార్స్ కానీ మంచి లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మీడియాలో పనిచేస్తున్న వ్యక్తులకు కానీ, తర్వాత గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వ్యక్తులకు కూడా బాగుంటుంది. ప్రైవేట్ సెక్టార్లో చేస్తున్న వ్యక్తులకు మంచి ప్రమోషన్లు రావటమే కాకుండా వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్స్పెక్ట్ చేయరు, నాకు ఇది వస్తుంది, ఈ బిజినెస్ మంచి ప్రమోషన్ వస్తుంది, ఎక్స్పెక్ట్ చేయకుండానే మంచి వాళ్ళకి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. డబ్బులు కూడా ఆదాయం కూడా ఆకస్మికంగా ధనలాభం బాగా పెరుగుతుంది. గతంలో ఏదైతే మనం అప్పులు ఇచ్చామో వాళ్ళందరూ మన దగ్గరికి వచ్చి ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి బట్ ఆ వ్యక్తి ఇవ్వడు అనుకున్న వ్యక్తి కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది సుపరిణామంగా మనం చెప్పుకోవచ్చు. దానితో పాటు మిగతా గ్రహాల యొక్క కలయిక ఎలా ఉంటుంది, this combination ఏ విధంగా ఉండబోతుంది చూస్తే, ఇక్కడ ఈ వృశ్చిక రాశి వాళ్ళ పదకొండవ స్థానంలో కేతు ఉండటం వల్ల ఆధ్యాత్మిక జ్ఞానం అనేది బాగా పెరుగుతుంది. ఎవరైతే నాస్తికత్వంలో ఉన్న వ్యక్తులకు కూడా భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి అనే అనిపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేను చెయ్యాలి, నేను భగవంతుడి వైపు మళ్ళాలి, భగవంతుడి వైపు వెళ్ళాలి, నేను క్షేత్ర దర్శనం చేయాలి, తీర్థయాత్రలకు వెళ్ళాలి, ఒక అభిలాష కలిగే అవకాశం ఉంది. అభిలాష మీన్స్ కోరిక, this is a desire, desire అంటారు. అంటే కోరిక కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ కోరిక కలగటం కూడా చాలా మంచిదేగా. అందువల్ల జ్ఞానం అనేది కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే నాలెడ్జ్ is divine అంటారు, నాలెడ్జ్ is power. అంటే నాలెడ్జ్ కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నాలెడ్జ్ కలగటం అంటే ఊరికే నాలెడ్జ్ కలగటం కాదు. నాలెడ్జ్ అంటే రెండు మూడు రకాల నాలెడ్జ్లు ఉంటాయి ఇందులో. లౌకిక జ్ఞానంగా ఉండే నాలెడ్జ్ వేరే, పుస్తక పఠనంలో ఉండే నాలెడ్జ్ వేరే, అనుభవ సారాంశాన్ని అనుసరించే నాలెడ్జ్ వేరే. అంటే మూడు నాలెడ్జ్లు ఉంటాయి. కొంతమంది చాలామంది కూడా ఏం చేస్తారంటే, నేను బ్రహ్మాండంగా చదువుకున్నా అంటే హైగా నేను చదువుకున్న ఈ కోర్స్ చేశాను, అది కాదు. అది అసలు నాలెడ్జ్ ఏంటంటే పుస్తకానికి పరిమితమే. మనకి ఎగ్జామినేషన్ రాసి ఎగ్జామినేషన్లో పాస్ అయ్యి ప్లస్ జాబ్ వచ్చే నాలెడ్జ్. ఒక డాక్టర్ ఉన్నారంటే, ఎంఎస్ డాక్టర్ అంటే ఆ నాలెడ్జ్ ఎలా ఉంటుందంటే, ఆయన మంచిగా గోల్డ్ మెడలిస్ట్ అయితే మంచి ఆపరేషన్ చేస్తే మంచి ట్రీట్మెంట్ చేస్తాడు. కానీ బయటికి రాగానే బాహ్య ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ కూడా కావాలి, లౌకిక విధానం కూడా కావాలి. ఇలాంటి నాలెడ్జ్ కూడా అవసరమే. ప్రతిదీ కూడా నాలెడ్జ్ అంటే కేవలం చదువే కాదు, బయట నాలెడ్జ్ కూడా, ప్రపంచానికి ప్రాపంచిక జ్ఞానం ఉండే నాలెడ్జ్ కూడా అవసరమే, నెససరీనే. అంటే ఈ వ్యక్తులకి ఏమిటంటే ఇలాంటి నాలెడ్జ్ అనేది పెరిగే అవకాశం ఒకటి ఉంటుంది. వీళ్ళకి నాలెడ్జ్ అనేది పెరుగుతుంటుంది. జ్ఞానం అనేది కేతు ఇస్తాడు కాబట్టి, లెవెంత్ హౌస్లో ఉన్నాడు కాబట్టి బాగా జ్ఞానం, అన్ని రకాల జ్ఞానం పెరుగుతుంటుంది. చేయాలనిపించాలి, ప్రతిదీ కూడా నేను సాధించాలనిపించాలి. ఏ సాధించడంలో మోసం చేయకూడదు మళ్ళీ ఈ చెప్పారు కదా అని. అయితే బట్ బాగానే ఉంటుంది వీళ్ళకి. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉంటుంది, ప్రతి దానిలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే నవమ స్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల కూడా ఇళ్ళు, భూములు అలానే కొనుగోలు చేయటం. సంతానం లేని వ్యక్తులకి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు, అంటే సంతానం లేకపోవటం అంటారు.
సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే గురువు యొక్క బలం వల్ల సంతానం కలగటం ఒకటి, దానితో పాటు చతుర్థంలో శని యొక్క సంచారం, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం. చతుర్థంలో శని ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు? కొన్ని చికాకులు ఇస్తుంటాడు. అధిక శ్రమ, శ్రమకు తగ్గట్టు డబ్బులు వస్తుంది, శ్రమకు తగ్గట్టు రికగ్నైజర్ వస్తుంది, వీళ్ళకి గుర్తింపు వస్తుంది. బట్ గుర్తింపు వస్తుంది కానీ శరీరాన్ని కొంచెం ఒళ్ళు ఓనం చేసుకోవటం అంటారు చూసారా తెలుగులో, అలాగా శ్రమకు తగ్గట్టుగా ఒక రికగ్నైజ్డ్, పనికి తగ్గట్టుగా రికగ్నైజ్డ్ వచ్చినా బాగా కష్టపడితే కానీ సాధించలేని స్థితికి వస్తుంటుంది. బట్ కష్టపడండి, కష్టపడితే కష్ట కష్టపడితే పోయేదేముంది, మంచి కష్టపడి ముందుకెళ్ళాలిగా. అందువల్ల శని కొంత తల్లి యొక్క ఆరోగ్యపరంగా మటు కొంత ఇబ్బందులు కలుగుతాయి. అలాంటి విషయాల్లో మాత్రం కొంచెం సీరియస్గా ఉండండి. ఎందుకంటే తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలో భగవంతుడు వంద సార్లు శ్రీశైలం వెళ్ళినా, వంద సార్లు తిరుపతి వెళ్ళినా తల్లిదండ్రులకి చూడటం అనేది ఆ శ్రీశైలం తిరుపతి తక్కువ. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా టెంపుల్స్కి బాగా వెళ్తున్నారు. టెంపుల్స్కి వెళ్ళాలి, తప్పులేదు. పాత రోజుల్లోనేమో డెబ్బై ఎనభైలోనో నిజంగా భక్తికి వెళ్ళారు. నైంటీస్ తర్వాత ఏమో భయంతో వెళ్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవైలో ఎంజాయ్మెంట్ కోసం వెళ్తున్నారు. ఏదో హైదరాబాద్ శ్రీశైలం అంటే ఎక్కడ డాబా గదుల్లో దినాలు ఎంజాయ్మెంట్ చేయటం అని వెళ్తున్నారు. కానీ మీ తల్లిదండ్రులు కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్కడో లేరు, భగవంతు తల్లిదండ్రులనే ఇంపార్టెంట్గా భగవంతుడు ఉన్నాడు. ఆ స్తంభంలో ఉన్నాడు, ఈ పుట్టలో ఉన్నాడు, ఆ కెమెరాలో ఉన్నాడు, ఆ లైట్లలో కూడా ఉన్నాడు. భగవంతుడు ఎక్కడ లేడు, ఎక్కడైనా అందందుగలదు అని అంటారు. ఎందెందైనా ఎక్కడైనా ఉన్నాడు ఆ భగవంతుడు. కానీ బట్ జాగ్రత్తగా వెళ్ళటం మంచిది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా వెళ్ళు. అలాని వెళ్ళకూడదని కాదు, భగవంతుడిని కొలవాలి, తల్లిదండ్రులు కూడా కొలవాలి. మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని, రవిగ్రహము బుధుడి యొక్క ప్రభావాన్ని చూస్తే అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి వ్యాపార పరంగా వెళ్ళొచ్చు, ఏ ప్రముఖ వ్యక్తులతో యొక్క కలయిక ఉంటుంది. ఆ కలయికలో కూడా వీళ్ళకి అనుగుణమైన వ్యక్తులు, వీళ్ళకి కావలసిన వ్యక్తులు, వాళ్ళందరూ కూడా కొత్త కొత్త వ్యక్తులు చేరే అవకాశాలు ఉంటాయి. బంధువులతో స్నేహితులతో కూడా సఖ్యతగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే పంచమంలో రాహు యొక్క ఫలితాన్ని కూడా మనం చూసుకునేటట్లయితే స్థానచలనం జరుగుతుంటుంది. అంటే ఏదో ఊరు వెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళాలి, నేను ఎక్కడో సాధించాలి, ఎక్కడో ఇంకో పని చేయాలనో సందిగ్ధ స్థితి అనేది వదిలేయాలి. ఎక్కడో కాదు, సందిగ్ధ స్థితి అంటే ఎక్కడో వెళ్ళటం కాదు, బాగుంటే వెళ్ళొచ్చు. బా కొంతమంది చెబుతుంటారు, పుల్లలు పెడుతుంటారు, అక్కడ పోయిన వస్తువు అక్కడే ఎత్తుక్కోవాలి, అక్కడ బాగా లేకపోతే ఇంకో చోట ఎత్తుక్కోవాలి. చాలామంది ఎక్కడ మనం పోలుకో పోగొట్టుకుంటానో అక్కడే ఎత్తుక్కోండి అంటాడు కొంతమంది. అక్కడ వాడు దుర్మార్గుడు దుష్టుడు ఉంటే అక్కడ ఎత్తుక్కో అక్కడ ఎత్తుక్కోవాలని రూల్ లేదు. అక్కడ ఎతికినంతసేపు ఎతకాలి, ఇంకో చోట ఎత్తుక్కోవటం మంచిది. ఇప్పుడు మన ఎదురు శత్రువు ఉంటాడు, వాడు ఎటు మనల్ని కాంప్రమైజ్ కానివాడు, వాడు చిన్న వాడు ప్రొఫెషన్లో కరెక్ట్ ఉండడు, మనం ఉండలేకపోతాం.
అక్కడ ఎందుకు ఎత్తుక్కోవటం, వేరే చోట న్యాయం చేయటం ప్రజలకు మంచిది కదా, కాబట్టి వేరే చోట ఎత్తుక్కోవటం మంచిది. అలాగే పంచమంలో రాహు ఉండటం వల్ల స్థానచలనం జరుగుతుంది, దానివల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఏమీ లేదు. వీళ్ళు ఏం ఆలోచన చేయాల్సిన పని ఏమీ లేదు, అంతా బాగుంది. కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే చాలు.
గురుగారు, ఈ మాసంలో వృశ్చిక రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయంటారు?
వీళ్ళు అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం రాహు ప్రణమామ్యం అన్నారు. మినుములతో చేసిన వంటకాన్ని ఏదైనా సరే దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి భక్తుల్ని పంచడం అనేది ఒకటి. అలానే నల్ల నువ్వులు దానం చేయటం ఒకటి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండకుండా ఉండటానికి నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేయటం, అంటే ఓం నమః శివాయ అంటే రుద్రాభిషేకం, రుద్ర నమక చమకలతో అభిషేకం చేయటమే కాకుండా సోమవారం సోమవారం తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.